బహుజన విప్లవకారుడు, ఉద్యమకారుడు, ఒక రాజు అయినటువంటి మన సామాజిక రాజు అయినటువంటి ప్రప్రథమంగా గోల్కొండను ఏలినటువంటి బహుజన బిడ్డ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా నాదం గౌడ్ అన్న గారికి, పల్లె బాలరాజ్ గౌడ్ గారికి, గిరి గౌడ్ గారికి, వారి కమిటీ మొత్తానికి, అదేవిధంగా ఇక్కడ ఈ సమావేశంలో వేదికపై ఉపస్థితులు అయినటువంటి పేరు పేరున అందరికీ, ఎందుకంటే అన్న అందరి పేర్లు తీసుకున్న సగం టైం అయిపోతుంది, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క జయంత్యుత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందున్నటువంటి పెద్దలకు కూడా జయంత్యుత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక పెళ్లికి పోయినా, ఒక చావుకు పోయినా, ఒక ఏదైనా ఒక దావత్కు పోయినా సమస్త కులాల యొక్క సమూహం అక్కడ కనిపించేటువంటి నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంటుంది ఈ రోజున. కాబట్టి ఒక కులం ఎక్కువ, ఒక కులం తక్కువ అని గిరిగీసి పెట్టినటువంటి వాళ్ళని తరమవలసినటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి ఈరోజు మన ఉన్నతిని, మన ఔన్నత్యాన్ని ఏ చరిత్రలోనైతే ఎవరైతే తగ్గించడానికి ప్రయత్నాలు చేసిర్రో వారందరినీ సమస్త కులాల యొక్క సమూహాన్ని ఆ రోజు ఆయన పన్నెండు మంది సైన్యంతో కుమ్మరి గోవిందు, సాకలి సర్వాయి, మంగలి మాసన్న, బిక్కుల పెరుమాళ్ళు, పీర్ మొహమ్మద్ అనేటువంటి వ్యక్తులతోని ఆయన సహచరుల మిత్రులతోని ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ రజాకారులను ఏ రకంగా తమలో తరమాలి, ఈ మొఘలాయులను ఏ రకంగా తరమాలి అనేటువంటి ఆలోచనలు చేసి కేవలం పన్నెండు మంది సైన్యంతో పన్నెండు వేల మంది సైన్యాన్ని తయారు చేసి కిలాషాపూర్లో కోటలో శిక్షణనిచ్చి మొఘలాయుల మీదకి దండెత్తినటువంటి బహుజన చక్రవర్తి మన బిడ్డ, మన బీసీ కులాల బిడ్డ, మన దళిత బహుజనుల బిడ్డ అనేటువంటిది రోమాలు నిక్కపరుచుకునేటువంటి ఈ యొక్క సమాజంలో చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు మిత్రులారా, బహుజనుల రాజ్యాధికారం రావాలంటే బహుజనుల ఓటు బ్యాంకు మొత్తం ఒకటి కావాలి. రాజకీయాలకు అతీతంగా ఏనాడైతే బహుజనుల ఓటు బ్యాంక్ ఒకటైతుందో ఆ రోజు సీట్లు మనమైతాయి, చట్టసభల్లో మనం ఉంటాం, శాసనాలు మనం ఏర్పాటు చేస్తాం. గుర్తుపెట్టుకోండి, శాసనాల్లోకి కేవలం గౌడ్లు, యాదవులు, మున్నూరు కాపులు, యాదవులు వస్తే మాత్రం ఈ బీసీల సమస్యలు, దళితుల సమస్యలు తీరాయి, మరి బహుజనుల రాజ్యం రాదు. కాబట్టి నూట ఇరవై ఆరు బీసీ కులాలు ఉన్నాయి, దాంతోపాటు మన ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు. వాళ్ళందరినీ సమాయత్తపరిచి రానున్న రాజకీయ క్షేత్రంలో అందరము ఈ యొక్క గడిలను బద్దలు కొట్టి ఈ యొక్క దొరల పాలనకు విధ్వంసంగా మనం మారకపోతే ఈ రోజు చరిత్రలో మనం సచ్చినాక మన కొడుకులు కానీ మన తరాలు కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితి.
ఉంటారు. దానికి మనం ఈరోజు అగ్రవర్ణాల వాళ్ళు కూడా చాలా మంది మనకు సహకరిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనిస్తా ఉన్నాం. చట్టసభల్లో కూర్చొని మన గురించి మాట్లాడుతూ ఉన్నారు, కానీ మన వాళ్ళు కూడా వాళ్ళతో పాటుగా చట్టసభల్లో కూర్చోవాలనేటువంటిది మన బలమైన కోరిక. ఇంకో విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నా అంటే, మన సామూహిక సమావేశాలు చేసినప్పుడు, మన జయంతి ఉత్సవాలు చేసినప్పుడు మన బీసీ కులాలన్నింటినీ కూడా ఆహ్వానించండి. ఎంతమంది వస్తారో తర్వాత విషయం, ఒక్కొక్కరు వంద మందికి ఫోన్లో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వంద మందిలో ఇద్దరు వచ్చిన చాలు, ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న వాళ్ళం ఇద్దరు ఇద్దరిని చేయగలిగితే ఈడ రోడ్డు జామ్ అయిపోతుంది, ఒక వాతావరణం ఏర్పడుతుంది. నేను నాదమన్నాన్ని చాలా అభినందిస్తా ఉన్న పెద్దవారు వయసులో నాకు, కానీ అభినందన ఎందుకంటే సభాముఖంగా అభినందనే తెలియజేయాలి. ఎందుకంటే ఈ ఏదో ఫంక్షన్ హాల్లో పెడితే ఈ వాతావరణం ఏర్పడదు, ఏదో ఫంక్షన్ హాల్లో పెడితే ఇక్కడ ఉన్న జనాలకు పోయేటోళ్ళకు వచ్చేటోళ్ళకి తెలియదు. కానీ రోడ్డు మీద పెట్టినప్పుడే, మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడే మన జీవితాలు చట్టసభల్లో పోతాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, నెక్స్ట్ టైం మీటింగ్ మీటింగ్ పెట్టినప్పుడు అన్న ఒకటి అన్ని సామాజిక వర్గాలు ఇక్కడ ఉండే విధంగా చూసుకుందాం. అదేవిధంగా మన నేత నేత సోదరులు కూడా వాళ్ళ బాధలను అనుభవిస్తున్నారు. ఈ శాలువాలు కాకుండా నేతల టవర్లను వాడదాం, మన గిఫ్ట్లు ఏవైతే ఇస్తామో మొక్కలను ఇద్దాం, కుమ్మర్ల యొక్క పాత్రలు ఇద్దాం, మన మంగళ సోదరులని మన రజక సోదరులను కూడా ఆదుకునే విధంగా. ఎందుకంటే వాళ్ళు మనల్ని తెల్ల బట్టలు వేపించి మంచిగా నున్నంగా గడ్డం గీసి ఈ రకంగా మన సమాజంలోకి మంచిగా డిగ్నిటీగా పంపిస్తున్నప్పుడు వాళ్ళ యొక్క మర్యాదను కూడా కాపాడవలసినటువంటి గురుత్వర బాధ్యత మన మీద పెట్టుకోవాలనేటువంటి విషయాలు తెలియజేస్తూ, నేను ఒకసారి మనము చెయ్యనొద్దన్న సాహో సర్వాయి పాపన్న గౌడ్, సాహో సాహో అనాలి. సాహో సర్వాయి పాపన్న గౌడ్. సా రెండు చేతులు ఎత్తురానా దయచేసి. ఈ రోజు ఎత్తకపోతే ఏ రోజు ఎత్తలేమన్నారు, ఎత్తాడనా? సాహో సర్వాయి పాపన్న గౌడ్, సాహో సర్వాయి పాపన్న గౌడ్, సాహో సర్వాయి పాపన్న గౌడ్. వర్ధిల్లాలి దళిత బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత బహుజనుల ఐక్యత. జై హింద్.